మొన్న దవాఖానకు పోయినరా, ఈ నడుము కగ్గి ఆ నడుము బలం మళ్ళా మోపై మళ్ళా నొత్తుంది. పోతే ఆ నాలుగు వేల గోళీలు రాసిండు వాడికి అగ్గినాలుగా. నాలుగు వేల గోళీలు రాసిండు. గుర్రం నుండి కానీ మొన్న దాకా మళ్ళీ పుట్టింది నీ పాడుగాను. మళ్ళీ పుట్టింది నడుము నాజగాను. ఇంకా డీజే కాడ ఎగురపోతే నీకు నాజగానం వచ్చిన ఉబ్బుకుంటూ పోయి ఎగిరిది డీజే కాడ. ఎవరు చూసారు? ఎవడైనా పిల్లనిస్తాడు అనుకున్నా? పిల్లనిస్తాను అనుకుని ఎగిరినా పోయి, లేకపోతే పడుతుకోలేవు అనుకుని ఎగిరినా? నీకు ఎలుకకు చెప్పినట్టు చెప్పిన, ఈ డీజే కాడ మన్ను కాడ ఎగిరాకే నీకు నాజగాలం మళ్ళీ మోపవుతుంది అని చెప్పిన. ఈయననైనా నా ముచ్చట. ఈ నాజగాలం పాగాను కానీ నడుము దవాఖానకు పోతారు. నీ ప- ఉడుము పాయ ఉడుము ఉడుము కూడా తింటే తక్కువ కాకపోనా? నీ ప- పచ్చని పాయ ఉడుములోటి తెచ్చుకొని తిని తింటే నడుము అదే తక్కువ. నాలుగు వేలు పెట్టినా నీ ప- పైసలు మూస్తున్నావు నీ పాగాను. నీ పైసలు గులగుల పెడుతున్నాయి. కళ్ళాడానికి తీయవు కానీ ఒక్క రూపాయి హాస్పిటల్ పెట్టినావు పట్టిన పైసలు. మన పోదాం పై కళ్ళు తాగుదాం అంటే ఒక్క రూపాయి అయిపోద్ది. నాలుగు వేలు పెట్టినావు, ఉడుము కూడా తింటే తక్కువ తక్కువ కాకపోనా? ఆ నడుము మళ్ళీ నాయకాలం పుట్టింది. ఆ? మొన్న దాకా గుర్రం వల్ల ఉంటుంది కదా, ఎవడో చూస్తాడు ఎవడో చూస్తాడు అని నీదే కాడ దుమ్ము దుమ్ము ఎగురుతుంది. నీ కాలు భూమి మీద ఏడా అంటుంది. ఆ, ఎవడైనా పిల్లనిస్తాడు అనుకున్నా, బాగా దుంకుతున్నావు ఉబ్బుకుంటా.